నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. కష్టాల నుండి కాపాడడం కోసమే రంజాన్ మాసం ఆవిర్భవించబడింది. మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ చెన్నూరు అన్వర్ బాషా. అన్నమయ్య జిల్లా రాయచోటి అత్యంత పవిత్రమైన రంజాన్ మాసం యొక్క విశిష్టతను గురించి రాయచోటి మార్కెట్ కమిటీ చైర్మన్ చెన్నూరు అన్వర్ బాషా మాట్లాడుతూ, ముస్లింల అత్యంత పవిత్రమైన రంజాన్ మాసం రంజాన్ అని, ఈ మాసంలో నెల రోజుల పాటు ఉపవాస దీక్ష చంద్రమాన కాల ప్రకారం ఇస్లామీయ క్యాలెండర్లో తొమ్మిదవ నెలను రంజాన్ మాసం అని, ఈ మాసాన్ని ముస్లింలు అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారని, ఈ మాసంలోనే దివ్య ఖురాన్ గ్రంథం ఆవిర్ ఆవిర్భవించబడిందని, ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాముఖ్యత ఉన్న రంజాన్ మాసం ప్రత్యేక ప్రార్థనలు, ఉపవాస దీక్షలు, దాన ధర్మాలతో సాగుతూ ఉందని, మానవులను కష్టాల నుండి కాపాడేందుకు ఈ మాసాన్ని సృష్టించినట్లు భావిస్తారని, ఈ మాసంలో రోజుకు ఐదు సార్లు నమాజ్తో పాటు ప్రత్యేక ప్రార్థనలు చేస్తారని, ఈ మాసంలో ఎవరైనా మరణిస్తే స్వర్గానికి చేరతారని ముస్లింల ప్రగాఢ విశ్వాసమని తెలియజేశారు. రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలకు ఎంతో ప్రాముఖ్యత ఉందని, ఉపవాస దీక్ష చేయువారు సూర్యోదయం కన్నా ముందే సహార్య భోజనంతో ఉపవాస దీక్షను ప్రారంభిస్తారని, దీనినే సహెర్ అంటారని, ఎలాంటి నీరు ఆహారం తీసుకోకుండా భక్తి శ్రద్ధలతో సూర్యాస్తమయం వరకు కఠోర ఉపవాస దీక్షను చేసి ఆ తర్వాత ఖర్జూర పండ్లతో కూడిన ఇఫ్తార్ విందును ఆరగించి ఉపవాస దీక్షను ముగిస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Ramapuram rice mill owner S Mahaboob Basha, Saraswati, పల్లె సర్పంచ్ మునీర్ అహ్మద్ పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఆ, ఇక్కడ బయట.
إياك نعبد وإياك نستعين. اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా రాయచోటి మన పవిత్రమైనటువంటి రంజాన్ మాసం యొక్క విశిష్టత ఏంటి, మరి ఈ మాసంలో ఎలాంటి ఆచారాలు, ఎలాంటి నియమాలు పాటిస్తారు, మరి మన రాయచోటి మార్కెట్ కమిటీ చైర్మన్ మాజీ అన్వర్ బాషా గారుతో మనము ఒక ఈ రంజాన్ మాసం యొక్క విశిష్టత గురించి ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తేనా?
మన రంజాన్ పవిత్రమైనటువంటి మన రంజాన్ పండుగ యొక్క విశిష్టత ఏంటి, మరి ఈ మాసంలో పాటించేటువంటి నియమాలు ఆచారాలు ఎలా ఉంటాయి అనేది ఒక సమాచారం అయినా.
ఈరోజు హిందూ ముస్లిం సోదరులకు మా నమస్కారాలు. రంజాన్ పండుగ అనేది చాలా పవిత్రమైనది. ప్రతి ఒక్కరూ ఈ నెలలో ముప్పై రోజులు ఉపవాసం ఉండి ఒక్కొక్కరు ఉంటారు. ఈ పవిత్రమైన నెల మనకు సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఈ నెలలో ఇలాంటి వ్యక్తి ఎవరైనా కానీ ఈ రంజాన్ నెలలో అణిగిమణిగి ఏ తప్పు చేయకుండా, ఏ అబద్ధం చెప్పకుండా దేవుని ధ్యానంలో ఉంటారు. పొద్దున్న ఐదు ఐదు గంటలకు ఇఫ్తారు చేసి ఇది ఐదు గంటల నుంచి సాయంత్రం ఏడు ఆరున్నర గంటల వరకు ఉపవాసం ఉంటారు. ఆ ఉపవాసానికి పొద్దు నుంచి మనము నమాజ్ ఐదు గంటల తర్వాత నమాజ్ చదివిన తర్వాత మనము అందరము ఏ నీళ్లు కూడా తాగకుండా, ఏ వస్తువు కూడా మనం ముట్టకుండా మనము అందరం కలిసి కట్టుబట్టి కట్టుదిట్టుగా ఉంటాము. ఎందుకంటే ఈ ఉపవాసం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎంతో మంది కోటీశ్వరులు ఉంటారు. ఇది దేవుడిచ్చిన వరం, ఇది కోటీశ్వరులకు. ఎందుకంటే కోటీశ్వరులు ప్రతిరోజు తింటా ఉంటారు. బీదరికం అనేది, ఆకలి అనేది ఒక బీదవానికే తెలియకుండా మన మన కోటి మనలాంటి డబ్బు కలిగిన వాళ్ళు కూడా ఈ ఉపవాసం తెలుసుకుంటారని ఆ దేవుడు అప్పుడు మనకు ఇది ఈ వరంగా ఇచ్చినాడు. రంజాన్ నెలలో ఒక్కసారి మేము నమాజ్ చదివితే మేము ఒక ఏడు వందల సార్లు చదివినట్టు. ఒక్క పూట నమాజ్ కన్నా మనము ఒక ఇష్టపెడితే మనం ఎన్నో వేల నమాజులు పోయినట్టు. కానీ ఈ రంజాన్ నెల అంత పవిత్రమైనది. ఎవరికైనా కానీ అబద్ధం చెప్పకూడదు. ఒక్క పొద్దు అయిన తర్వాత మసీద్లో పోయి నమాజ్ చదివి, ఐదు పూట నమాజ్ చదివి ఆ ధ్యానంలో ఉంటే దానికి మించిన భగవంతుడు మనకు అన్నీ మా కోరికలు తీరుస్తారని నమ్మకంతో మేము ఆ దేవుని దగ్గర మేము ప్రార్థన చేసుకుంటూ ఉంటాం. ఇంకో ముఖ్య విషయము, ఈ రంజాన్ నెలలో ఉపవాసం ఉండి మనం దాన ధర్మాలు చేయాలి. దాన ధర్మాలు అంటే ఉండేవాడు, డబ్బు ఉండేవాడు ఏం చేయాలంటే దాన్ని ఇంత పర్సెంటేజ్ తీసి మా దగ్గర డబ్బు ఉంది, మన దగ్గర బంగారం ఉంది, మన దగ్గర ఇంత ఆస్తి ఉంది అని ఆ విలువ కట్టి మనము ఈ బీద వాళ్ళకి మనము దాన ధర్మాలు చేయాలి. రెండోది ఏముంది అంటే ఫిత్రా, ఒక మంచి తర్వాత నమాజ్ చదువుతాము, దేవునికి ప్రార్థిస్తుంటాము. ఇదంతా భ- భగవంతుడి అంత దయ ఇది. మనము ఇవన్నీ చేస్తామంటే మనం యోగా చేసినట్లే నమాజ్. ఇది యోగా అనేది ఇదే. మనకు లేచి కూర్చుని లేచి ఇప్పుడు ఇరవై సార్లు లేచి ఇరవై సార్లు కూర్చుని లేచి వాళ్ళు నిలబడి ఇది చేస్తానంటే ఇది ఒక యోగా.
ఆరోగ్యాన్ని.
ఆరోగ్యానికి. అట్లాంటి మా పవిత్రమైన రంజాన్, ఈ రంజాన్ అందరూ బాగుండాలని, అందరూ ఒక హిందూ గాని ముస్లిం కానీ ఒక అన్నదమ్ములుగా కలిసిమెలిసి మనం వాళ్ళకి ఇంటికి పోయి మ- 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 మనం పోదాము, వాళ్ళు మనకి ఇంటికి వస్తారు. మా రాష్ట్రంలో అందరూ హిందూ ముస్లిం అంతా భై ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ ఎస్ఆర్టీవీ వాళ్ళకి నా నమస్కారాలు, ధన్యవాదాలు.
అలా ఇది ఈ రంజాన్ ఎట్లా ప్రారంభం ఎట్లా అవుతుంది, ముగింపు ఎట్లా?
ప్రారంభం అంటే ఒక ముందు ఫస్ట్ నెలలో షాబాన్ నెల అని వస్తుంది. ఆ షాబాన్ నెలలో చంద్రుడు కనిపించిన పదహైదు రోజుల తర్వాత ఒక పండగ వస్తుంది. షాబాన్ అంటే రంజాన్ ముందు అడుగు పెట్టేదానికి, రంజాన్ ముందు అడుగు పెట్టేదానికి అంటే ఒక షాబాన్ వస్తుంది. ఆ షాబాన్ రోజు ఒక ఒక్క రోజు వస్తుంది. ఆ రోజు రాత్రి పది గంటల నుంచి తెల్లారు ఐదు ఐదు గంటల వరకు నమాజ్ చదివి ఆ పొద్దు షాబాన్ నుంచి మొదలవుతుంది. మళ్ళా సందు కనపడుతుంది. ఏది? షాబాన్ది సందు అయిపోతుంది. అయిపోయిన తర్వాత మళ్ళా రంజాన్ సందు కనపడితే అప్పుడు నుంచి ఆ రాత్రి నుంచి తరావీలు చదివిస్తారు. తరవే తరవా నుంచి ఆ నుంచి ఒక్క రోజు నుండి ముప్పై రోజులు ఉంటారు, పవిత్రంగా ఉంటారు ముప్పై రోజులు. ఆ తర్వాత అక్కడ సందు కనపడితే మళ్ళా మనకు ఒక బక్రీద్ పండగ వస్తుంది. మనం అందరం కలిసి అందరూ పోయి ఆడ మనం నమాజ్ గిరా పోయి అక్కడ నమాజ్ చదివి రెండు రెండు రకాల నమాజ్, అదే పండుగ, అది పండగ జరిగేది. ఆ నమాజ్ చదివేసి అందరు ఇంటికి వచ్చి మంచి గుడ్డలు వేసుకొని సెంటు వేసుకొని ఏమి అందరితో హిందూ కానీ ముస్లిం కానీ ఎవరు కనబడినా కూడా ఆ, ఒకరు ఒకరు కౌగులించుకొని ఆప్యాయతంగా పిలుచుకొని ఒక చెడ్డోడు ఆ, చ- ఓ చెడ్డోడు కానీ మగవాడు మనం ముందు వచ్చినప్పుడు వాడు మాట్లాడకపోయినా కూడా మనం మాట్లాడి ఏం నా బాగుండవా అని చెప్తే ఆయన మనసు పొంగిపోయి అతను కూడా నా పైన విరుద్ధంగా ఉండేవాడు కూడా మనకు చేతులు కలిపి కౌగులించుకుంటారు.
ప్రేమ అనుబంధాలకు నిదర్శనం.
ఇది పండగ, అటువంటి పండగ బక్రీద్ పండుగ, ఈ రంజాన్ పండగలో ఇక్కడ రంజాన్ ఈద్గా దగ్గర వాళ్ళు అందరూ కలిసి ఎవరు దుష్మన్ కానీ ఎవరు పగవాడు కానీ ఎవరైనా కానీ కక్షలు ఉండేవాడు కానీ ఒక కక్షలు ఉన్నవాడు అన్నదమ్ములు కూడా కలిసినా కూడా కనపడినా కూడా వాళ్ళు ఇద్దరు కూడా ఆ రోజు కలిసి ఆ, కలిసిపోయే మార్గం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే అది ఆ రోజు కలిసిపోయినారంటే జీవితంలో మళ్ళీ ఎప్పుడు విడిపోరు.
ఉమ్.
అటువంటి రంజాన్ మాసం అనేది సంవత్సరానికి ఒకసారి వస్తుంది.
ఉమ్. ఆ, అన్నా చిన్న.
ఆ ఆ మాసం కనుకపోతే మనం అంత బా- ఆ పోయే రోజుల్లో మనం అంత బాధ వచ్చేటప్పుడు ఎంత మేము రంజాన్ మాసం మాసం అనేది ఎంత సంతోషపడతామో, ఆ రంజాన్ మాసం ఎప్పుడు పోతా ఉంటుందంటే ఇప్పుడు బాధ.
ఉమ్. ఉమ్.